హోంమంత్రి anitha vangalapudi గారు వైఎస్ జగన్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా ఎందుకు మారాయి? అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమని వ్యాఖ్యానించారు? దాని మీద ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర హోంశాఖ మంత్రి vangalapudi anitha గారు పల్నాడులో జరిగినటువంటి ఒక మీటింగ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పుకోవచ్చు. అయితే దానిలో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన సమయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, సంక్షేమ పథకాల పేరుతో రాష్ట్రాన్ని దోపిడీ చేశారని, ఎంతోమంది మీద దాడులకు పాల్పడ్డారని, దౌర్జన్యాలకు పాల్పడ్డారని, రౌడీ రాజ్యం ఏలిందని ఆవిడ తెలియజేశారు. దానిలో భాగంగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంక్షేమ పథకాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నారని ఆవిడ తెలియజేశారు. దానిలో భాగంగానే ఇప్పుడు యువతకు ఉద్యోగాలు రాబోతున్నాయి. అలాగే ఎన్నో సరికొత్త పెట్టుబడులు కూడా Andhra Pradesh రాష్ట్రంలో రాబోతున్నాయి. దానిలో భాగంగానే ఇప్పుడు సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీల్లో భాగంగానే దీపం పథకం కింద గ్యాస్ బండ్లు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వారికి తల్లికి వందనం పేరుతో పార్టీకు అతీతంగా, అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూసి వీళ్ళు మా వైసీపీ అయితే తప్ప వీళ్ళకి ఇచ్చేది లేదు, లేదంటే వాళ్ళకి ఇవ్వద్దు, tdp అయినా జనసేన అయినా అని చెప్పినటువంటి సందర్భాలు గతంలో ఉండేవి. ఇప్పుడు అలా లేకుండా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పడిందని, దాంట్లో భాగంగానే రైతులకు కూడా రైతన్న నేస్తం కింద పడబోతుందని, అలాగే ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రారంభించబోతున్నారని, అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కూడా అందించబోతున్నట్లు కూడా ఆవిడ తెలియజేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో అధిక అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో దారుణాలు జరిగాయని, దానిలో భాగంగానే పల్నాడులో చంద్రయ్య అనేటువంటి వ్యక్తిని జై జగన్ జై వైఎస్ఆర్సీపీ అనలేదని పేకోస్ చంపారని ఆవిడ గుర్తు చేశారు. దానిలో భాగంగానే రేపల్లెలో ఒక అమ్మాయిని ఎవరో తొంటరిగాళ్ళు ఏడిపిస్తున్నారని వాళ్ళ తమ్ముడు వెళ్ళి అడిగితే కిరోసిన్ పోసి దారుణంగా కాల్చి చంపినటువంటి దుర్మార్గపు పాలన వైసీపీ పార్టీలోనే జరిగిందని, ఆ కాల్చి చంపినటువంటి వ్యక్తులు కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అని కూడా ఆవిడ తెలియజేశారు. అలాగే గతంలో ఎన్నో దుర్మార్గపు పనులు, దౌర్జన్యాలు, దాడులు మహిళల మీద, ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద కూడా జరిగినా కానీ ఈ వైఎస్ఆర్సీపీ కళ్ళకు గంతలు కట్టుకుని కూర్చుని జపం చేసుకుంటూ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుందని ఆవిడ తెలియజేశారు. అలాగే గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ హయాంలో ఉన్న టైంలో ఎవరు ప్రశ్నించినా కానీ వారి మీద అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టించినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి Andhra Pradesh లో నెలకొల్పింది కేవలం జగన్ గారే అని ఆయన మీద విరుచుకుపడ్డారు అనిత గారు. మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో Andhra Pradesh లో ఎన్నో పెట్టుబడులు వస్తున్నాయి, యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండడానికి కారణం కేవలం కూటమి ప్రభుత్వమే అని కూడా ఆవిడ తెలియజేశారు. అయితే కేంద్రంలో మోడీ గారి సహకారంతో Andhra Pradesh చంద్రబాబు గారి హయాంలో చాలా ఆనందంగా సంక్షేమ పథకాలతో సస్యశ్యామలంగా ఉందని కూడా ఆవిడ తెలియజేశారు. మరి ఈ అనుచిత వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీలో దుమారం రేపుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి దీని మీద వైసీపీ నేతలు, వైసీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే ఏ ఇతర నేతలు కానీ ఏ విధంగా రెస్పాండ్ అవబోతున్నారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠగా మారింది. మరి ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భాగంగా ఎన్నో అల్లర్లు చెలరేగాయి. మరి ఈ ఘాటు విమర్శల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సైకో బ్యాచ్ ఏ విధంగా రెస్పాండ్ అవబోతుంది అనేది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.